Kaleshwaram project అవకతవకల మీద జస్టిస్ ఘోష్ ఇచ్చిన నివేదిక మీద రేపు telangana క్యాబినెట్ నిర్ణయం తీసుకోనుంది. ఇప్పుడు అదే విషయం హల్చల్గా మారింది. ఏ విషయం అంటే ఇక్కడ మొత్తం కూడా ఇక్కడ ఘోష్ నివేదికలో, జస్టిస్ ఘోష్ ఇచ్చిన నివేదికలో కేసీఆర్, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, హరీష్ రావు, అదేవిధంగా ఈటెల, మిగతా ఇంజనీర్లు, అధికారులు వీళ్ళ వైఫల్యం కారణంగానే, అంటే వీళ్ళు వీళ్ళ కారణంగానే బ్యారేజీ దెబ్బతిన్నది. ఈ మేడిగడ్డ కుంగిపోవటానికి కారణం కూడా వీళ్ళు తీసుకున్న నిర్ణయాలే అని ఇక్కడ నివేదికలో, అంటే వెయ్యి పేజీల నివేదికలో స్పష్టం చేయడంతో ఈ మొత్తం వ్యవహారం ఎటుపోతుంది అంటే ఇప్పుడు can cabinet ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? కేసీఆర్ని తరువాత హరీష్ రావు విషయంలో ఒక ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని దీంట్లో ఈ కేసు పురోగతి చూడటానికి, కేసు నమోదు చేయడానికి వేస్తుందా, లేకపోతే telangana ఏసీబీకి ఈ కేసుని అప్పగిస్తుందా అనేది అయితే ఆసక్తిగా మారింది. రేపు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా, ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకున్నా దాన్ని ఎదుర్కోవటానికి మేము సిద్ధంగానే ఉన్నామనేది అయితే హరీష్ రావు ఇప్పటికే ప్రకటించడం జరిగింది. మేము న్యాయ పోరాటం చేస్తాము, దాంట్లో బ్యారేజీలో కట్టడం కానీ దాన్ని కుంగిపోవటంలో మా తప్పు ఏమీ లేదు అనేది అయితే వాదిస్తూ వస్తున్న ఆ హరీష్ రావు కానీ బీఆర్ఎస్ నేతలు కానీ దీని మీద మరోవైపు న్యాయ పోరాటానికైతే సిద్ధమవుతున్నారు. ఈ దశలో క్యాబినెట్ నిర్ణయం ఎలా ఉంటుంది, ఏం తీసుకుంటుందంటే కేసీఆర్ని అరెస్ట్ చేసే, కేసీఆర్ హరీష్ రావుని అరెస్ట్ చేసే దిశగా కేసులు నమోదు చేస్తారా, దీంట్లో ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది అయితే ఇక్కడ రేవంత్ రెడ్డి తీసుకునే నిర్ణయం కానీ మంత్రులతో చర్చించి ఎలాంటి ప్రకటన రేపు వెలువడుతుంది అనేది అయితే ఆసక్తిగా మారింది.